భారత స్టార్ పేసర్, హైదరాబాద్ క్రికెటర్ మహమ్మద్ సిరాజ్ మరొక లగ్జరీ కారు కొన్నాడు. కెరీర్ లో ప్రస్తుతం మంచి దశలో ఉన్న సిరాజ్ సంపాదనలోనూ దుమ్ము రేపుతున్నాడు. శ్రీలంక పర్యటన అనంతరం స్వస్థలమైన హైదరాబాద్ కు వచ్చిన సిరాజ్ తన కుటుంబ సభ్యుల కోసం 3 కోట్లు విలువ చేసే ల్యాండ్ రోవర్ కారు కొన్నాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలను మహమ్మద్ సిరాజ్ సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. ఓ సాధారణ ఆటో డ్రైవర్ కొడుగ్గా క్రికెట్ కెరియర్ ను ప్రారంభించిన సిరాజ్ అసాధారణ ప్రదర్శనతో అంచెలంచెలుగా ఎదిగాడు. TeamIndia లో కీలక పేసర్గా మారాడు. T20 ప్రపంచ కప్ 2024 గెలిచిన భారత జట్టులో సభ్యుడిగా ఉన్న మహమ్మద్ సిరాజ్ కు bcci ప్రకటించిన 125 కోట్ల నజరానా నుంచి 5 కోట్లు వచ్చాయి. ఈ డబ్బులతోనే సిరాజ్ ల్యాండ్ రోవర్ కారు కొని ఉంటాడని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇప్పటికే సిరాజ్ దగ్గర అత్యంత ఖరీదైన కార్లున్నాయి. 22 లక్షల టొయోటా కొరోల్లో, 40 లక్షల టొయోటా ఫార్చునర్, 75 లక్షల BMW 5 series, 1.86 కోట్ల Mercedes Benz class, 2.8 CR Range Rover వాగ్యూతో పాటు మహీంద్రా థార్ కార్లు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా అతని గ్యారేజ్ లోకి మరొక కాస్ట్లీ కారు వచ్చి చేరింది. అయితే హైదరాబాద్ బస్తీలో పెరిగిన సిరాజ్ ప్రస్తుతం ఫిలిం నగర్ లో ఖరీదైన ఇంటిని నిర్మించుకున్నాడు. IPL 2024 సీజన్ సందర్భంగా తన టీం ఆటగాళ్లందరినీ ఇంటికి ఆహ్వానించాడు. అయితే IPL లో ఒక్క సీజన్ కు 7 కోట్ల వేతనం అందుకుంటున్న సిరాజ్ bcci సెంట్రల్ కాంట్రాక్టులో ఏ గ్రేడ్ లో ఉన్నాడు. ఏ గ్రేడ్ ఆటగాళ్లకు 5 కోట్ల వార్షిక వేతనం లభిస్తోంది. మ్యాచ్ ఫీజులు, అలవెన్స్లు ప్రత్యేకం. మ్యాన్ ఆఫ్ the match సిరీస్ల ద్వారా లభించే నగదు బహుమతులు కూడా ఇంకా ఎక్స్ట్రానే. వాణిజ్య ప్రకటనల ఒప్పందాల ద్వారా కూడా డబ్బులు ఆర్జిస్తూ ఉన్నాడు. బిజినెస్ వెబ్సైట్స్ అంచనాల ప్రకారం మహమ్మద్ సిరాజ్ నెట్‌వర్త్ దాదాపు 74 కోట్లు. అయితే వచ్చే ఏడాదికి అతని నెట్‌వర్త్ 100 కోట్లు దాటే అవకాశం ఉంది.